Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగో వర్షం చూడండి, ఇంకా పడుతూనే ఉందండి. మొత్తం మిద్దె తోటలో మొత్తం వాటర్ అండి. ఇదిగో ఎన్ని నీళ్ళు ఉన్నాయో, ఇంకా వర్షం వస్తూనే ఉంది. వర్షం నీటినండి నేను ఇలా స్టోర్ చేసుకుని అంటున్నానండి. ఇదిగో పైన పెంట్ హౌస్ అండి. పెంట్ హౌస్ నుండి వచ్చే వాటర్ అంతా ఇందులో పడేలాగా పైప్ సెట్ చేసుకున్నానండి. నాకు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు ఈ గ్రీన్ పైప్తో బయటకు తీసుకుంటానండి వాటిని. అన్నీ ఒక 3 బ్యారెల్స్ ఇలా నింపి పెట్టానండి, స్టోర్ చేసి పెట్టాను వాటర్ని. చుక్క వాటర్ కూడా వేస్ట్ పోవట్లేదండి. మొత్తం మీద గార్డెన్కు యూజ్ అవుతుంది కదా వర్షం నీళ్ళు. మనం ఏ మొక్క కొత్త మొక్క పెట్టినా కానీ వర్షం నీళ్ళు ఒక హాఫ్ లీటర్ అని మనం ఒక కొంచెం పెద్ద మొక్కకి ఇచ్చినా చాలండి, ఆ తెల్లవారేసరికి బతికేస్తుంది, ఏ ఇబ్బంది లేకుండా. ఈరోజు అసలు ఏం పని చేయడానికి రాకుండా మొత్తం గార్డెన్ అంతా వాటర్ అండి, ఏ పని చేయడానికి రాకుండా అయిపోయింది. ఇదిగో డ్రాగన్ ఫ్రూట్స్ అన్నీ హార్వెస్ట్కి వచ్చాయండి, అన్ని ఫ్రూట్స్ వచ్చాయండి. ఈ ఫ్రూట్స్ కోసము మా దగ్గర చిన్న మనుమడు ఉండండి, బాబు శ్రీమంత్ అని నేను చూపిస్తుంటాను అప్పుడప్పుడు వీడియోలో. ఎంతసేపు ఫ్రూట్స్ కోసమే చూస్తుంటాడు, ఎక్కువ ఈ ప్లాంట్సే పెట్టమంటుంటాడండి. డ్రాగన్ ఫ్రూట్స్ ప్లాంట్సే పెట్టు నాని, ఇంకో పెట్టు నువ్వు ప్లాంట్స్ పెట్టు నాని, డ్రాగన్ ఫ్రూట్స్ అని చెప్తుంటాడు. ఇక ఎంత బాగా వచ్చినాయండి, అన్ని ఫ్రూట్స్ వచ్చినాయి చక్కగా. వర్షానికి అసలు బయటకు రాలేకపోయినా కానీ ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో. నైట్లో వర్క్ చేసి వెళ్ళిపోయాను ఇందులో. ఇది మనం వర్షం నీళ్ళకి ఎంత బాగా వస్తాయి చూడండి మొక్కలు. నేను 3-4 డేస్ క్రిందట చూపించాను కదండి. ఇదిగో వంగ మొక్కలు చూడండి ఎంత పెద్దగా అయినాయి చూడండి. ఒక 3 డేస్లోనే అంత పెద్దగా అయిందండి. చూసారా, వర్షం వస్తుందండి. ఇదిగో నిన్న ఓన్లీ 1 ప్లాంట్ మట్టికే సెట్ చేశానండి, టైం నాకు అడ్జస్ట్ కాలేదు. ఇదిగోనండి పెద్ద టబ్లో పెట్టాను. దీనికి ఫ్లవర్స్ బాగా వస్తాయండి అన్నారండి, కానీ ఇంతవరకు నేను ప్లాంట్స్ ఫ్లవర్స్ అయితే చూడలేదు. దీని పిక్స్ మట్టుకు అప్పుడప్పుడు చూస్తుంటాను. పింక్ కలర్లో వస్తాయి, సేమ్ బ్రహ్మకమలం టైపే వస్తాయండి దీని ఫ్లవర్స్ కూడా. ఇది ఎంత, ఇది 2 ఇయర్స్ అండి. ఇది ఈ ప్లాంట్ మట్టుకు 2 ఇయర్స్లోనే ఎంత పెద్దగా అయింది చూడండి.
ఇదిగోనండి, ఎంత పెద్దగా అయిందండి మొక్క. ఇది చాలా పెద్దగా అయిందండి. నైట్లో ఇది ఒక్కటి సెట్ చేశానండి. చిన్న టబ్లో పెట్టింటి, ఇంకా అలా కాదు, దీన్ని ఈ విధంగా సెట్ చేద్దామని చాలా సంతోషం అనిపించిందండి నిన్న ఈ ప్లాంట్ మట్టుకు సెట్ చేస్తుంటే. నాలుగు వైపులా కూడా పందిరికి ఎలా సెట్ చేస్తామో అలా సెట్ చేశానండి. కొంచెం మొక్క మనము కదుపుతాం కాబట్టి కొంచెం హైడ్రో పెరాక్సైడ్ లిక్విడ్ కొంచెం లైట్గా దాంట్లో తడిపేసి వేర్లు తడిపి పెట్టానండి. అది ఏం డిస్టర్బ్ కావద్దు, మొక్క డిస్టర్బ్ కావద్దని. ఇదిగో ఎంత హ్యాపీగా ఉన్నాయండి. లేకపోతే ఈ వర్షానికి కొంచెం గాలి వచ్చినా కానీ ఇట్లా ఊగిపోయి ఇలా ఇలా విరిగిపోయేవి ఇవి. ఇప్పుడు విరగడానికి లేదు, ఏం లేకుండా హాయిగా చక్కగా ఉన్నాయండి. ఏం డిస్టర్బ్ అవుతలేవు. చూశాను గాలి ఏమైనా పెడితే కింద పడతాయా ఏంటి అని అనుకున్నాను, కానీ ఏమీ పడలేవండి. ఇది ఇలా చక్కగా పైకి పోతాయండి, ఏ డిస్టర్బ్ లేకుండా. తీగలకేమో ఒక దారం లాంటిది కానీ ఏదైనా తాడు కడితే తీగ పోతుంది, కానీ వీటికి మట్టుకు కొంచెం సెట్ చేయాలండి మొగ్గలు ఆగడానికి. ఇదిగో ఒక్కొక్క దానిపైన ఇలా ఇట్లా ఆగిపోతాయండి. మళ్ళీ మనకి లీవ్స్ ఎంత బాగా కనబడుతున్నాయి. ఇదిగో నిన్న నైట్ వరకు ఇదంతా చేశానండి. ఇదిగో ఈ ఎంత ఉంది చూడండి, ఇది 6 మంత్సేనండి. ఇది ఈ టబ్లో పెట్టిన మొక్క. ఇదిగోనండి, ఇది 6 నెలల ప్లాంట్ అండి. ఇది ఓన్లీ 6 మంత్స్ అండి. 6 మంత్స్లో ఇగో ఫ్లవరింగ్ ఎంత బాగా వచ్చిందండి. ఫ్లవర్ వచ్చింది చూడండి. ఇదిగో ఇంకా బర్డ్స్ ఉన్నాయండి ఇందులో. ఇది మనం ఈ విధంగా సెట్ చేస్తే పువ్వులు ఉన్నాయి బయటకి ఇలా ఆగుపడుతుంటాయండి. వాటికి డిస్టర్బ్ కాదు, పువ్వులకి ఎలాంటివి తాకవు. ఒక ఆకుకు ఒక ఆకు తాకడంతో కూడా వెళ్ళిపోతుంటాయి. ఇదిగో ఇది ఇంత పెద్దగా ఉంది కదండి, గాలి వచ్చిందంటే చాలు ఇంకా అంతే. ఇంకా రాత్రి వరకు ఈ లైన్ సెట్ చేశానండి. ఈ ఒక్క లైన్ సెట్ చేశాను అంతవరకు ఇక్కడ నుండి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకో లైన్ ఉందండి. ఈ వర్షం కొంచెం తగ్గితే ఈ లైన్ సెట్ చేయాలండి. వీటిని కూడా ఇక్కడ కొన్ని ఉన్నాయి కదా, ఇదిగో ఇక్కడ నుండి ఈ లైన్ అండి. ఈ లైన్ కూడా ఒక లైన్ మొత్తం సెట్ చేయాలండి. కరెక్ట్ ఇంకా మనం ఏదైనా కర్రలు కరెక్ట్ పెట్టకపోతే ఇది మొక్క ఇట్లా పడిపోతుంది చూడండి. ఇదిగో ఇట్లా పడిపోయిందండి, ఇది పడిపోయింది. దీన్ని అదే మనం కరెక్ట్ పొజిషన్లో ఇలా పెడితే ఇది కరెక్ట్గా స్ట్రైట్గా ఇలాగే ఉంటుంది. సపోర్ట్ ఉండాలండి వీటికి, ఏదైనా సపోర్ట్ ఉంటే చాలా చక్కగా వస్తాయండి. ఇది ఒక్క లైన్ మిగిలిపోయిందండి. వర్షంలో చూద్దాం, ఏవైనా మొక్కలు ఏమైనా డిస్టర్బ్ అయినవి ఉంటాయి కదండి, వాటిని మళ్ళీ పెట్టవచ్చు, వంగ నారు కానీ ఏదన్నా అని చెప్పేసి. చాలా నారు ఉందన్నాను కదండి, ఇదంతా అదే పెట్టొచ్చని పైకి వచ్చానండి. చాలా చలిగుంది. ఇదిగో ఇవన్నీ వాటర్ అండి. ఎటువైపు ఉంటే అటువైపు ఇలా బ్యారెల్లో వాటర్ నింపి పెట్టుకుంటానండి. ఇది ఇటువైపు, ఇంకో వైపు చూపిస్తాను. ఫస్ట్ చూపించింది అటువైపు అండి. 3 భాగాలుగా సెట్ చేసుకున్నానండి. ఇదిగో అటువైపు ఒక బ్యారెల్ అండి, ఇదిగో ఇటువైపు ఒక వాటర్ బ్యారెల్ అండి, ఇదిగో ఇటువైపు ఒకటి. ఇప్పుడు నా గార్డెన్కు 3 బ్యారెల్లో ఈ వర్షం నీటిని నింపి స్టోర్ చేసి పెట్టాను. ఇంకా మిగతావి ఇంకేమైనా ఎక్స్ట్రా ఉంటే కూడా ఇలా నింపి పెట్టేస్తానండి, వర్షం లేనప్పుడు ఆ నీటిని ఇవ్వడానికి. వర్షం నీళ్ళు ఉన్నాయనుకో ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాల్సిన అవసరం ఉండదండి. మనం ఈరోజు చూసి ఇలా వెళ్తే మళ్ళీ ఒక 2 డేస్ వరకు గార్డెన్లోకి వస్తే ఒక ఇంత పెద్దగా కనబడతాయండి, అదంతే. ఇగో ఇది నేను సెట్ చేశానండి. అందులో మెంతి కూర మెంతులు వేసానండి, కొన్ని మెంతులు వచ్చాయండి. ఊరికే షో ఉంటుందని చెప్పేసి వేసాను. ఇదిగో దీన్ని కూడా బ్రహ్మకమలం ప్లాంట్ జాతికి చెందింది, ఆ ప్లాంట్కి జాతికి చెందింది పెట్టానండి. ఇదిగో చూడండి, నిన్న మొన్న అది వస్తుందో లేదో అనుకున్నాను, ఇప్పుడు పచ్చగా విందండి, హెల్దీగా అయింది. అంటే రూట్స్ వచ్చినాయి అన్నట్టు, రూట్ ఫామ్ అయినట్టే లెక్కనండి. ఇదిగోండి జేడ్ ప్లాంట్ కోసం సిరామిక్ పాట్ తీసుకున్నానండి ఒకటి, లోటస్ టైప్ మాదిరిగా ఉంటే తీసుకున్నాను. ఇదిగో దీనికి లోపల ఎలా పెట్టాను చూడండి, సెట్టింగ్ కూడా మళ్ళీ లోటస్ లాగానే చేసి ఇలా చేశానండి. ఇందులో తులసిని కూర్చోబెట్టానండి, విష్ణు తులసి లక్ష్మీ తులసి పెట్టాను.
మల్లెపూలు. ఇలా సెట్ చేశానండి. ఇదిగో అక్కడున్న బకెట్లో ఉన్నది, అది రోడ్ సైడ్ పెడుతుంటారు చూడండి, అవి పెడితే అది ఎంత పెద్దగా అయింది చూడండి. 3-4 డేస్లో అంత ఎత్తుకు వచ్చింది. ఇదిగో నేను పెద్దగా దానికి వాటర్ ఇవ్వనండి, సరే ఉండని తీసేద్దాం అనుకున్నాం, కానీ ఎంత షో అనిపిస్తుందండి, పైకి ఎంత పెద్దగా వచ్చేసింది. వర్షం నీళ్ళకండి ఇదంతా. వర్షాలు ఉంటే ఒక రేంజ్లో వెళ్ళిపోతాయి మొక్కలు కానీ ఏవి కానీ. వాటికి బలమైన ఆహారం అనుకోవాలండి. వాటర్ అయితే సంజీవిని వాటర్. ఓకే ఫ్రెండ్స్, ఈ వర్షంలో కూడా ఈ వర్షం ఎలా ఉంది ఏంటి అని గార్డెన్ చూడడానికి అని పైకి వచ్చానండి, మీతో షేర్ చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.